కూడా ఆడవాళ్ళే ఏ ఇబ్బంది లేకుండా నేర్చుకున్నాము ఈ ప్రభుత్వం ద్వారా.
Okay, thank you. ఒకసారి సౌండ్
మహిళలు వస్తేనే దేశం అభివృద్ధి చెందుతుంది. మహిళలు రాణించాలంటే అవకాశాలు.
కోరుతున్నాను. వారి తరఫున మనకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసినందుకు ధన్యవాదాలు. కూడా చాలా సేపటి నుంచి గౌరవనీయులు మన జిల్లా అడిషనల్ కలెక్టర్ అంకిత్ ఐఏఎస్ గారు మన మహిళ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంటుంది, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే. కాబట్టి ఇది అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఇది మహిళా సశక్తీకరణ ఎంపవర్మెంట్లో అన్నీ ఓకే, బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది ఇది ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్. ఇది ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంటే then empowerment ఖచ్చితంగా అవుతాయి. సో అందుకని ఇప్పుడు డిఎంహెచ్ఓ గారి అండ్ డిడబ్ల్యూఓ గారు చాలా కాంప్రహెన్సివ్గా, సుదీర్ఘంగా అన్ని డిపార్ట్మెంట్ విభా విభాగంలో జరుగుతున్న మహిళా సంబంధించి అన్ని అంశం వాళ్ళు చెప్పారు. కానీ ఇది ఒక ఎంపవర్మెంట్ ఒక సైక్లిక్ ప్రక్రియ ఉంటుంది. సో ఇప్పుడు వీడియోలో గౌరవనీయులు ఆనరబుల్ సీఎం సార్ వీడియోలో ఇది అంగన్వాడీ సెంటర్ నుండి ఒక two three years old children తర్వాత స్కూల్కి వెళ్తే then junior college కాలేజ్కి. సో ఇది స్టెప్ బై స్టెప్ ప్రక్రియ ఉంటుంది. ఇప్పుడు అంగన్వాడీ సెంటర్స్ మీరు చూస్తే ఇవి అన్నీ నంబర్ వన్ ఆస్పెక్ట్ ఇది SAM, MAM and acutely malnourished children. ఇది వెరీ ఒక హిండ్రెన్స్ ఉంటుంది, ఆబ్స్టైకల్ ఉంటుంది, బాధ ఉంటుంది ఇది to achieve the healthy child children growth. So ఇది ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లో కూడా కూడా ఇంప్రూవ్మెంట్ ఇప్పుడు we are witnessing. తర్వాత దేశ్ ప్రెసిడెంట్ కూడా మొహమ్మద్ యూనుస్ ఖాన్. సో అప్పుడు మైక్రో ఫైనాన్స్ ఒక కాన్సెప్ట్ వచ్చింది. మైక్రో ఫైనాన్స్ తర్వాత కొన్ని టెన్ ఫిఫ్టీన్ మహిళా గ్రూప్కి ఒక తయారు చేసి ఒక గ్రూప్ బృందం సంఘం, తర్వాత బ్యాంక్ లోనింగ్ యాక్టివిటీ వారు స్టార్ట్ చేశారు. సో మైక్రో ఫైనాన్స్ యాక్టివిటీ బంగ్లాదేశ్ నుండి అన్ని స్టేట్లో, అన్ని రాష్ట్రంలో అప్పుడు వచ్చింది. సో ఇప్పుడు తెలంగాణ చూస్తే one of the best performers the self help group activity కింద. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఒక ముఖ్యమైన అంశం ఉంది. Hundred percent women, women led, women driven, women executed activity. So ఈ భాగంగా ఈ నేపథ్యంలో ఇప్పుడు లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇందిరమ్మ అమ్మ ఆదర్శ పాఠశాల స్కీమ్ కింద ప్రతి స్కూల్లో ఇక్కడ ఉన్న లోకల్ బాడీ స్కూల్స్ కానీ ఎంపీపీ, జెడ్పీపీ ఇవన్నీ స్కూల్స్లో works, major repair works, minor repair works S S G గ్రూప్కి ఇవ్వడం జరిగింది అప్పుడు గవర్నమెంట్ ద్వారా. సో ఇది first time in the country path breaking ఇక్కడ మన నిజామాబాద్ జిల్లాలో వెరీ ఇంపార్టెంట్, చాలా బాగా ప్రోగ్రెస్ ఉంది ఆ స్కీమ్ కింద.
సంబంధించి డాన్స్ రెడీగా ఉండాలి. వాణి మేడం రండి, ముందుకు రండి మేడం. కొంచెం
నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ.
ఉండే కుటుంబంలో, let us see first in కుటుంబంలో ఒక పెళ్ళైన కొత్త చిన్న వయసులో ఉన్న ఆడపిల్ల ఇంట్లోకి వస్తే ఎక్కడి నుంచో ఎక్కడో పుట్టి ఇంకో ఇంటికి వచ్చి అక్కడ కాపురం చేస్తూ ఉంటే ఆమె మీద కొన్ని అగత్యాలు, కొన్ని తెలియకనో తెలిసో అగత్యాలు జరుగుతూ ఉండే దానికి ప్రభుత్వం ఒక చట్టము తీసుకొని వచ్చింది, కఠినంగా ప్రవర్తించాలి, ఇట్లాంటి ఆడపిల్లలకు ఎలాంటి అఘాయిత్యాలు జరగకుండా సెక్యూరిటీ ఉండాలనే ఉద్దేశం.
స్టార్టింగ్లోనే వచ్చారు. చాలా మంది మహిళలు ఇందులో చాలా ఓపికతో, చాలా మంది కింద కూడా చాలా మంది ఉన్నారు. డాక్టర్ సుప్రియ గారు ఉన్నారు, అండ్ జమ్రు గారు ఉన్నారు, వరలక్ష్మి గారు ఆల్ ఇండియా రేడియో నుంచి ఉన్నారు, చాలా మంది మహిళలు. అయితే
రెండు వేల పన్నెండు వరకు జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్గా విధులు చాలా సక్రమంగా నిర్వహించారు. మేడం హయాంలో మేము రెండు వేల పదకొండులో జిల్లా బాలల సంరక్షణ విభాగంలో మేమందరము జాయిన్ అవ్వడం జరిగింది. మాకు పని తెలవని సమయంలో కూడా మేడంతో పాటే.
Thank you ఉంటారు వారికి కూడా. అయితే మా అక్క అయితే మేడం మీకు పదవి మరొకసారి చెప్తున్నాను, మీ పదవి పెద్ద ఇది కాదు, అలంకారం మాత్రమే. కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు కూడా తాను వ్యాఖ్యాతగా వ్యవహరిస్తారు. వారికి ధన్యవాదాలు. వరలక్ష్మి గారు, thank you madam, thank you very much.